కాండోమ్లకు లక్ష ఖర్చు అట. ఇన్స్టామార్ట్లో ఓ యూజర్ ఆర్డర్, వార్షిక నివేదికలో క్విక్ కామర్స్ వెల్లడి అంట. లక్ష రూపాయల కాండోమ్లో ఆర్డర్ అంట. క్విక్ కామర్స్లో ఓ వ్యక్తి కాండోమ్ల కోసం లక్షకు మించి ఖర్చు పెట్టాడు. ఏడాది కాలంలో ఆ యూజర్ ఈ స్థాయిలో కాండోమ్లు కొనుగోలు చేశారు. ప్రేమికుల రోజున యూజర్లు నిమిషానికి ఆరు వందల అరవై ఆరు గులాబీ పూలను ఆర్డర్ చేశారు. దంతేరాస్ రోజున బంగారం ఆర్డర్లు భారీగా పెరిగాయని, గత ఏడాదితో పోలిస్తే ఇవి నాలుగు వందల శాతం పెరిగాయని ఇన్స్టామార్ట్ విడుదల చేసిన వార్షిక నివేదిక వివరించింది. హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి ఐఫోన్ల కోసం నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఖర్చు చేశాడని పేర్కొంది. చెన్నైలోని ఓ కస్టమర్ పెంపుడు జంతువుల సామాగ్రి కోసం రెండు లక్షల నలభై ఒక్క వేలు ఖర్చు చేయడం దేశంలో పెంపుడు జంతువుల ఆన్లైన్ షాపింగ్ పెరుగుతున్న ట్రెండ్ను సూచించిందని నివేదిక వెల్లడించింది. ఈ ఏడాదిలో బెంగళూరుకు చెందిన ఓ కస్టమర్ డెలివరీ బాయ్స్కి ఏకంగా అరవై ఎనిమిది వేల టిప్స్ చెల్లించాడట. ఈ మొత్తం దేశంలోనే ఓ ఇన్స్టామార్ట్ కస్టమర్ టిప్గా చెల్లించిన అత్యధికమని నివేదిక స్పష్టం చేసింది. ఇది వినియోగదారుల అలవా అలవాట్లలో జరుగుతున్న మార్పు, క్విక్ కామర్స్ వ్యాపారానికి పెరుగుతున్న ఆదరణను ప్రతిబింబిస్తుంది. సో ఇది ఇయర్ ఎండింగ్ వచ్చింది కదా, ఈ ఇయర్ ఎండింగ్లో చూసుకుంటే ఆన్లైన్లో ఆన్లైన్లో చాలా మంది కూడా వస్తువులను కొనుగోలు చేస్తూ ఉన్నారు. సో అటు పెంపుడు కుక్కల కాంచెలు మొదలుకొని గులాబీ పూల కాంచెల్లి, కాండోమ్ల నుండి, ఐఫోన్ల నుండి ఇవన్నీ. ఒక వ్యక్తి అయితే డెలివరీ బాయ్స్కి డెబ్బై వేల రూపాయల టిప్ ఇచ్చిందట. మొత్తం టిప్పే డెబ్బై వేలు ఇచ్చిందంట. అంటే ఆన్లైన్లో అట్లా నడుస్తూ ఉంది మొత్తం. ఇది వినియోగదారుల అలవాట్లలో జరుగుతున్న మార్పు అట. అంటే అలవాట్లు అంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోవడం ఇబ్బంది పడే అవసరమా? ఇప్పుడు ఏదైనా సరే చిన్న చిన్న జెప్టో లాంటిది వచ్చింది, ఏదైనా కావాలనుకుంటే మనం వెంటనే వచ్చేస్తే మనకి ఇచ్చేస్తుంది. ఏ చిన్న వస్తువు అయినా సరే షాప్కు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మొత్తం అన్ని ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నాయి ఇప్పుడు. సో ఈ నేపథ్యంలో ఎవరు ఇక అలవాట్లు మారిపోయినాయి కదా ఇక. సో అంత దూరం అవసరమా, పెడితే వచ్చేస్తుంది అని చెప్పేసి ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయినా మంచిదని చెప్పేసి జెప్టోలను ఈ క్విక్ కామర్స్ ఒక దగ్గర పెట్టేస్తున్నారు, తీసుకొచ్చుకుంటున్నారు. సో ఇది ఈ వన్ ఇయర్లో చూసుకుంటే మొత్తం ఆన్లైన్ ద్వారానే చాలా మంది కూడా చేసారట. ఒక వ్యక్తి డైరెక్ట్ కాండోమ్ల కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట ఆన్లైన్లో, అది కూడా కేవలం కాండోమ్స్ కోసం. ప్రేమికుల రోజున యూజర్లు నిమిషానికి ఆరు వందల యాభై ఆరు గులాబీలు ఆర్డర్ పెట్టిరంట.
హైదరాబాద్ చెందిన వ్యక్తి ఏమో ఐఫోన్ల కోసం నాలుగు లక్షల ముప్పై వేల ఖర్చు చేసిందంట. ఇక చెన్నైలో అయితే పెంపుడు జంతువుల సామాగ్రి కోసం సామాగ్రి సారీ పెంపుడు జంతువుల సామాగ్రి కోసం, పెంపుడు కుక్కలు పిల్లులు దా అవి కాదు, వాటి అవసరాల కోసం ఉంటాయి కదా సామాగ్రి, ఆ సామాగ్రి కోసం దగ్గర దగ్గర మూడు లక్ష రెండు లక్షల యాభై వేలు ఖర్చు చేసిందంట. ఈ ఒక వ్యక్తి అయితే అరవై ఎనిమిది వేలు డెబ్బై వేలు టిప్పే ఇచ్చేసినాడు డైరెక్ట్. సో టెక్నాలజీ పెరిగింది, మనిషి కూడా తన అలవాట్లు మార్చుకున్నాడు. సో ఇప్పుడు అన్ని రకాలుగా కూడా ఆన్లైన్ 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 ఏ చూసినా కూడా ఆన్లైన్లోనే మొత్తం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది.